ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈ రోజైతే మరో చక్కని సందేశంతో మీ ముందుకు వచ్చేసానండి. బాబావారి సందేశం ఏమిటో మనం తెలుసుకుందాం. ఎంతో వేదన పడుతున్న నీ హృదయానికి ఈ శుభవార్త నీకోసమే బిడ్డ. బాబా ఏం చెప్తూ ఉన్నారంటే, తల్లి, చాలామంది కూడా సాధారణంగా ఫ్రెండ్స్, నాకే ఎందుకు ఈ బాధలు, భరించలేకపోతూ ఉన్నాను అని ఆవేదనతో సాయినాథంతో కామెంట్ రూపంలో కూడా చెప్పుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. కరెక్టేనండి. మనం చిన్న చిన్న విషయాలే కాకుండా ఒక్కొక్కసారి మన జీవితంలో పెనుభూతాలు లాంటి సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు సాయినాథుడే దిక్కు. దానికి సాయినాథుడు వారు సమాధానం ఈ విధంగా ఇస్తూ ఉన్నారు. అదేదో మనం బాబావారి సందేశాన్ని తెలుసుకునే ముందు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే చిన్న కామెంట్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డా, శ్రద్ధతో వినమ్మా. నీ సాయి మీద గౌరవంతో నమ్మకంతో నేను చెప్పబోయే విషయాలు నిన్నెంతగానో ఓదార్చి సంతోషపరుస్తాయి. మరి నా సందేశంలో ఉన్న పరమార్థాన్ని తప్పకుండా గ్రహించుకుంటావనుకుంటున్నాను. అయితే అండి, బాబావారి సందేశం మనకు ఎంతో ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాయి అని చాలామంది చెప్తూ ఉన్నారు. అలాగే మన వంతు ఇదిగా బాబావారి సందేశాన్ని మరికొంతమందికి చేర్చాల్సిన బాధ్యత మనమైన ఉంది. ఎందుకంటే చాలామంది ఎన్నో ఎన్నో ఇబ్బందుల్లో ఉంటూ ఉంటారు. ఆ టైంలో మనం పంపే ఈ సందేశం వారి జీవితాల్లో సంతోషాన్ని కలిగిస్తుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబావారి సందేశం తెలుసుకుందామా? తల్లి, కుమిలిపోతున్న నీ మనసుకు ఈ సాయి అందించే వార్త ఊరట కలిగిస్తుంది బిడ్డ. మరి నీ సాయి మాటలను ఆలకించేందుకు నీవు సిద్ధంగా ఉన్నావా? గత కొన్ని రోజులుగా నీ మనసుకు తగిలిన గాయానికి దాని గురించిన ఆలోచనలతో ఎంతగానో కుమిలిపోతూ ఉన్నావమ్మా. అలా నీ హృదయానికి ఎవరో గాయం చేయడం లేదు, నీకు నువ్వే గాయం చేసుకుంటున్నావు. ఏది శాశ్వతం కాదమ్మా ఈ లోకంలో. అది బంధమైనా సరే, మరొకటి మరొకటి ఏదైనా కూడా శాశ్వతంగా ఎవరు ఇక్కడ నిలిచిపోయారని నీవు చెప్పగలవా? నీకు తెలుసు, ఎవ్వరూ శాశ్వతంగా ఇక్కడ ఉండరు. అయినా కూడా దాని గురించి ఆలోచిస్తూ ఒంటరిగా కూర్చుని దానిలో నుండి బయటకు రాలేకపోతున్నావు. నువ్వు తప్పకుండా బయటకు రావాలి. అందమైన నీ జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ఒకటి చెప్పనా తల్లి, మన చేతికి ఉన్న వేళ్ళు ఒక్కటిగా ఉన్నాయా? అవి ఒక్కటిగా లేనప్పుడు, కానీ మడిచినప్పుడు మాత్రం వేళ్ళన్నీ సమానంగా ఉన్నట్లు కనిపించినట్లే మన జీవితం కూడా పరిస్థితులకు అనుగుణంగా కొన్నింటిని మనకు మనమే సర్దుబాటు చేసుకోవాలమ్మా. అప్పుడు మన జీవితం సాఫీగా ముందుకు వెళ్తుంది. ఎంత పశ్చాత్తాపపడినా కూడా గతం అనేది తీసుకురాలేం కదా. నీవు ఎంత ఆరాటపడినా కూడా భవిష్యత్తులో జరిగేది మార్చగలవా చెప్పు బిడ్డా? ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాటన్నింటినీ నువ్వు అధిగమిస్తూ నీ వంతుగా క్రమబద్ధంగా నీవు మసలుకుంటేనే మంచి భవిష్యత్తును, అంత ఆనందంగా ఉండేటటువంటి జీవితాన్ని భగవంతుడు తప్పకుండా నీకు ప్రసాదిస్తాడు. మన గురించి తక్కువ చేసే మాట్లాడే వారికి, విమర్శించే వారికి అసలు వివరించాల్సిన పనే లేదమ్మా. నేను చెప్పింది నీకు అర్థమైంది అనుకుంటున్నాను తల్లి. మళ్ళీ మళ్ళీ చెప్పేది నేను ఏమిటి అంటే, నీవు ధర్మబద్ధంగా ఉన్నప్పుడు నిన్ను విమర్శించిన వారిని గురించి, బాధపెట్టిన వారి గురించి ఆలోచించవలసిన అవసరము ఎంత మాత్రము లేదు అంటున్నాను నేను. జారిపోయిన గతాన్ని గురించి తలుసుకుని పశ్చాత్తాపడడం వల్ల అది ఏమైనా మార్పు చెంది అద్భుతం చేసి తెచ్చిపెడుతుందా? లేదు కదా. మరి దాని గురించి మర్చిపో. ఇక మనసును సంతోషపరుచుకుని ఇలా మన మనసుకు నీకు నువ్వు గాయపరుచుకుంటే, కుమిలిపోతూ ఉంటే నీకు అనారోగ్యం వస్తుంది. నీవు కావాలనుకున్న బంధం దూరమైందని బాధపడుతున్నావు కదూ, చెబుతాను విను. ఒక బంధం నీకు భగవంతుడు దూరం చేశాడు అంటే దానిలో ఎన్ని అర్థాలు పరమార్థాలు దాగి ఉంటాయో అర్థం చేసుకో. ముందు ముందు రోజుల్లో దానికంటే నీకు మంచి భవిష్యత్తును, ఆనందంగా ఉండే జీవితాన్ని భగవంతుడు నీకు తప్పకుండా ప్రసాదిస్తాడేమో. కనుకునే ఉన్నటువంటి బంధాన్ని దూరం చేశాడేమో. నీకు పట్టిన దుర్గతులన్నీ కూడా ఈరోజు నేను తొలగించిపోతున్నాను. నీ మనసులో దేని గురించి బాధపడుతూ ఉన్నావో ఆ బాధను నేను తొలగించేస్తాను. ఒకటి చెప్పనా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుగా చేయవలసిన పని ధైర్యంగా ఉండడం.
అప్పుడు ఆ సమస్య నుండి బయటపడటానికి నీ జీవితంలో నీ లక్ష్యం పైన నువ్వు గురిపెట్టాలి. దానివల్ల ఆటంకాలు వచ్చినప్పుడు దాటించేందుకు ఎప్పుడు కూడా నేను సిద్ధంగా ఉంటాను కదా. నా జీవితం ఇలా ఉంది అని నిరాశ నిస్పృహలతో కాలాన్ని పాడు చేసుకోబోకు. నీకు సంకల్పం చాలా గొప్పది. నీ సంకల్పం గొప్పది కాకుంటే ఈరోజు ఇంత బాధలో ఉన్నా కూడా మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి నాతో కొంత సమయాన్నైనా గడపాలి అని నా ఆలయానికి వచ్చి నా దర్శనం చేసుకుంటూ ఉన్నావు. నీ బాధనంతా నాతో చెప్పుకుంటూ నా మందిరంలో నిన్ను నీవు మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నావు కదా. నీవు చేసే ప్రయత్నమే ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. నిజం చెప్పాలంటే నిన్ను నేను చాలా మెచ్చుకుంటున్నానమ్మా. నీకే కాదు, ఎవరి జీవితంలో అయినా సరే గతం అనేది ఉండనే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడో ఒకసారి ఒక బంధం విడిపోవాల్సే ఉంటుంది. ఒక బంధం శాశ్వతంగా ఎక్కడైనా ఉందా? నువ్వు ఎప్పుడైనా చూసావా? ఏదో ఒకరోజు ఎవరికైనా సరే కోల్పోవలసి ఉంటుంది. అలాంటప్పుడు వారితో గడిపిన ఆలోచనలతోనూ వారితో ఉన్న అనుబంధాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ అక్కడే ఉండిపోతే అవి ఇంకా మనను కృంగదీస్తాయి. ఎవరికి ఎవరూ కూడా ఇక్కడ శాశ్వతం కాదు అని నీకు తెలుసు. దేవుడు ఇచ్చిన మిగతా బంధాలతో ఆనందంగా గడపాలి. నీవు ఇలా బాధపడుతూ ఉంటే నీ తల్లిదండ్రులు కానీ నిన్ను ఆత్మీయంగా ఉండేవాళ్ళు కానీ ఎంతగా బాధపడుతూ ఉన్నారో గమనించాలి కదా. తెలిసి తెలియక ఒక మాయలో చిక్కుపోతున్నావు. ఇన్ని రోజులు నీ బ్రతుకులో ఉన్న చీకటంతా పోయి వెలుగురోకులు రాబోతున్నాయి. నీ జీవితం ఇప్పటి నుండి సుఖ సంతోషాలతో వెల్లువిరుస్తుందమ్మా. నీకు అన్ని వేళలా తోడుగా నేను ఉన్నాను, ఉంటాను అని నీకు తెలిసి కూడా బాధపడుతూ కూర్చుంటే నేను నీకు ఎలా చెప్పను? ఎలా చెబితే నువ్వు వింటావు? నేను నీకు తోడుగా ఉండి ఎటువంటి హాని కానీ ఆపద కానీ రానివ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటాను. ఎవరో ఏదో అంటారని బాధపడింది చాలు. లేచి కన్నీళ్లు తుడుచుకుని మొహం కడుక్కొని నేను చెప్పినట్లు ఈ పని చేయమ్మా. నీవు మనసుకు పెట్టిన క్షోభ అక్కడే ఆగిపోకుండా నీవు ఏడ్చేందుకు పెట్టిన సమయాన్ని జీవితంలో ఎదగడానికి కేటాయించు. ఒక మంచి స్థాయికి చేరిపోతావు. నా జీవితం ఇంతే అనుకున్న నీవు పూర్వం గడిపిన జీవితం కంటే కూడా మంచి సమయం నీకు రాబోతోంది. అంతా మంచే జరుగుతుంది. ప్రశాంతమైన జీవితం నీ ముందర తప్పకుండా నువ్వు చూస్తావు. నీ ఆవేదన సరి అయినదే. ఎవరైనా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే వారి గురించి మన మనసు తహతహలాడుతుందో నేను అర్థం చేసుకోగలను. వారి జ్ఞాపకాలు మనల్ని కృంగదీసేలా చేస్తాయి, నాకు తెలుసు. అయినా కూడా వాటి గురించే ఎక్కువగా ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దు. చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నీ జీవితంలో మరో బంధం రాబోతుంది. నీకు మంచి రోజులు అతి తొందరలోనే రాబోతున్నాయి. నేను ఆ సంతోషమే ఈ రోజు నుంచి నీ జీవితంలో తీసుకొస్తాను. నీవు ఎంతో సంతృప్తి పడి ఆనందంగా గడిపేలా నేను చేస్తాను. నీ జీవితంలో అనేక శుభాలు నేను తీసుకొస్తాను. నీ సాయి మీద నీకు నమ్మకం, గౌరవంగా నిండుగా మెండుగా ఉన్నాయి కదా. అందుకే ప్రతి విషయము మనసులో గుర్తు పెట్టుకుని ఏమీ ఆలోచించకుండా సంతోషంగా ఉండాలని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను బిడ్డా అని బాబావారు చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, విన్నారు కదండి బాబావారి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేస్తారు కదూ. బాబావారి సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించినందని అనుకుంటున్నాను. మరో చక్కని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.